వీడు తప్పేస్తున్నాడు ఐదు లక్షలు ఇస్తాడంట అదేమో పారిపోయింది ఇప్పుడు విషయం చెప్పాలా వద్దా వద్దురా చెప్తే చంపేస్తాడు మనమే పట్టుకుందాం ఫోన్ చూడు చిన్న చిన్నపిల్లడికి చాకుల ఆశపెట్టి ఆ తర్వాత అది కాకెత్తికెళ్లిపోయిందంటే వాడి పరిస్థితి ఎలా బాధపడుతుందిరా రొమాంటిక్ పీపుల్ కూడా ఆ పసిపిల్లేరా ఇలా మోసం చేస్తే కస్టమర్స్ మనసులు కూడా చిక్కమంటాయి రా పశువుసురు తగలకపోతరా తగలకపోదురా అయిపోతావు ఇదిగో మా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు ఎత్తనా వద్దా ఆ ఫోన్ ఇలా ఇవ్వు మార్నింగ్ ఇంకో కొత్త నెంబర్ తీసుకుందాం లక్ష్మి రామ్ అన్న రూమ్ లో పడుకుందు గాని అదే నా రూమ్ లో పడుకుందు గాని నేను ఈ తమ్ముడితో పడుకుందామని వచ్చాను నీతో కాదు అవన్నీ పెళ్ళయ్యాక పెట్టుకుందరు గాని ఇప్పుడు అవన్నీ వద్దమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు సత్య దా పడుకుందాం ఇప్పుడు వద్దు బాగోదు ఏంటి బాగోదు మనకింకా పెళ్లి కాలేదు కదా హ పెళ్ళవకుండానే బయట ఎన్ని జరుగుతున్నాయో తెలుసా ఏం ఫ్యామిలీ రా మీదే గుడ్ నైట్ లక్ష్మి రే రే ఎక్కడికి వెళ్ళిపోతున్నావా సత్య రే సత్య రేయ్ ఓయ్ మీ అక్క పడుకున్నాక వస్తావా రాను కొంచెం తీసుకెళ్తానే పెళ్లి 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 తర్వాత శోభనం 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 దాని తర్వాత పెళ్లి ఇదెలా ఉంది నూరార తమ్ముడు ఆ మాత్రం దానికి అంత కష్టపడి లేపు రాడమందుకు రారా రా అని ఒకటే గోల తీరా చూస్తే బెబ్బే లేపుకొచ్చి వదిలేసాడు నా స్వామి వదిలేసి పడుకున్నాడు నమస్కారం అమ్మా నా పేరు అరవింద్ ఘోష్ మా తమ్ముడు నమస్తే నమస్తే అండి పండిత్జీ దగ్గరలో మంచి ముహూర్తం చూడండి పెళ్లి కొడుకు పేరేంటమ్మా సత్య పెళ్లి కూతురు నామధ్యేయమ్మా జ్యోతి లక్ష్మి నేను కరెక్ట్ గానే విన్నానమ్మా మీరు కరెక్ట్ గానే విన్నారండి ఆ అమ్మాయినండి పెళ్లి కూతురు జ్యోతి లక్ష్మి ఓ జ్యోతిలక్ష్మి లక్ష్మి గారా నమస్కారం అమ్మా మీ నక్షత్రం ఏంటమ్మా నక్షత్రాలు అవి నాకు తెలీదు పోని మీ డేట్ ఆఫ్ బర్త్ మీరన్నది పదహారే అన్ని కొత్త కొత్తగా వినిపిస్తున్నాయి మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తు టీవీ లైవ్ లో చూసుంటారమ్మా

జా సత్యా నీకు తెలీదు సారు సరోజకి వీర ఫ్యాను అమ్మా నన్ను వదిలేయండి పద్దెనిమిదో తారీఖున పగలు పన్నెండు గంటలకు మంచి ముహూర్తం ఉంది మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి దయచేసి నన్ను మాత్రం పెళ్లికి పిలవకండి పండించి పెళ్లి మీరే దగ్గరుండి జరిపించాలి సరోజ ఎక్కడ వస్తుంది ఎప్పుడు రేపే అదేదో మాయ చేసి ఉంటుంది మందు పెట్టేసింటుంది వాళ్ళక్కర్లేదండి కూర్చున్నా బాగుంటారు మీరు కూర్చోండి పైగా మీకు సొంతలు కూడా ఉంది ఎటు తిరిగి చూసినా మీరే బాగుంటారు వాడికి ఎన్నిసార్లు చెప్పాను మిమ్మల్ని పెళ్లి చేసుకోమని వినడే ఎందుకు వింటాడు దాని మొత్తంలో ఉన్నాడు అయినా ఓనర్ టెనర్ గురించి ఆడాడంటే ఊరుకోండి రండి నా షోల్డర్ తీసుకోండి నాకు వద్దా ఏ ఏడ్చేటప్పుడు వేరే వాళ్ళు షోల్డర్ తీసుకుంటే వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకుని కరెక్ట్ అండి అందరూ వినండి రేపు మన జ్యోతి లక్ష్మికి పెళ్ళంట అవునా ఎవరు చెప్పారు ఇంకెవరు పండిత్జీ ఫోన్ చేసి చెప్పారు రేపు ఆయన్ని పెళ్లి చేస్తున్నారంట నన్ను కూడా రమ్మన్నారు చెప్పు ఆత్మే

అయితే ఇప్పుడు ఏమంటావు లక్షల ఇన్వెస్ట్ చేసి కంపెనీ రన్ చేస్తున్నాం సార్ ఇలా ఎవరు పడితే వాడు పెళ్లి అసలు విషయం చెప్తాను జ్యోతి పారిపోయినట్లు మా బాస్కి తెలియదు తెలిస్తే మమ్మల్ని ఎలాగైనా తీసుకెళ్లాలి అరే మీరు చెప్పకపోతే వాడికి ఎలా తెలుస్తుంది తలా ఓ లక్ష రూపాయలు ఇప్పిస్తాను సైలెంట్ అయిపోండి ఎన్నాళ్ళు దాస్తాం సార్ ఏదో ఒక రోజు తెలియకుండా ఉండదు కదా అరే ఆ రోజు సరే నేను చూసుకుంటా కదా సార్

ఎందుకు వాడాలి ఎందుకు వాడాలా ఆడలు చూడలేదా ఇద్దరు అక్క తమ్ముళ్ళు గవర్నమెంట్ వాడండి వాడండి అని టీవీలో సినిమాల్లో మొత్తుకుంటుంటే వాడు నీ భర్త రేపు కడుపు వస్తే తను రోడ్డు మీద పాడేస్తే ఏంటి నా పరిస్థితి లక్ష్మి నేను లవ్ చేసి పెళ్లి చేసుకున్నా కానీ నేను చేయలేదు మరి నాతో ఎందుకు వచ్చావు మరి నాతో ఎందుకు వచ్చావు వచ్చేసా నీలాగా నా వెంట ఎవరు పెళ్ళ ఎవరు పెళ్లి చేసుకుంటారని అడగల అంటుంటే క్రేజీగా ఫీల్ అయ్యాను పారిపోదాం రా అంటే థ్రిల్ అనిపించింది వచ్చేసా నువ్వు నాలాగా క్రేజీగా లేపుకొచ్చేసావు ఈ కాపురం ఎన్నాళ్ళు ఉంటుందో ఎవరికి తెలుసు లక్ష్మి అదే వెళ్ళి ప్యాకెట్ పట్రా ముగ్గురి తాలి కట్టాను మనకు అవసరం లేదు తాలికి కాంపిటీషన్ పెట్టద్దు ఇది ఉంది కాబట్టి అది అవసరం లేదనుకుంటే నాకు ఇది అవసరం లేదు అనవసరంగా పళ్ళు చేసుకున్నానని ఫీల్ అయితే ఐఎమ్ హ్యాపీ అయినా ఇంకా ప్రేమిస్తుంటే నీ కర్మ బికాస్ ఐమ్ బ్యాడ్ గర్ల్ ఏంటి నేను నిజమేనా ఏమన్నా తాళి తెంపేసిందా అవును తెంపేయడమేంటి దానికి ఏమన్నా పిచ్చి పట్టిందా ఎంత ప్రేమిచ్చా నువ్వు నన్ను కూడా కాదని పెళ్లి చేసుకున్నావు నీవేళ తెలుసా దానికి అందరూ వద్దని మొత్తుకున్నా ఎంతో ఇష్టపడి చేసుకున్నా పోనీ సత్తదాన్ని పోనీ దరిద్రం వదిలిపోయింది ఒళ్ళు కవ్వు పట్టింది దానికి నేను పోతే నువ్వు కాపురం చేద్దావనా ఆగలేకపోతున్నావా సత్తి గుర్తొచ్చేస్తున్నాడా ముగ్గురం కాల్చి కాపురం చేద్దాం ఏదో రాత్రి మందులో తెంపేసుకున్నాం తర్వాత కట్టేసుకుంటాం మొగుడు పెళ్లాలన్నాక వంద జరుగుతాయి అసలే వయసులో ఉన్నా ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతుంది టైం వేస్ట్ చేయడం మానేసి నువ్వు కూడా ఎవరినైనా తగులుకో లైఫ్ లో ఉంది అనుకుంటాం అండి అన్ని జరుగుతాయా మీరు సల్మాన్ ఖాన్ కావాలనుకున్నారు దొరకలేదు ఆడ ఫ్రెండ్ అమీర్ ఖాన్ తో అడ్జస్ట్ అయిపోవాలి అండి మూవ్ ఆన్ ఏమో సల్మాన్ ఖాన్ కంటే అమీర్ ఖాన్ మమ్మల్ని ఎక్కువ చేస్తున్నాడేమో మీరు ఫ్రెండ్ కనుక్కున్నారా ఎప్పుడు దబాంగ్ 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 అంటే అలా అప్పుడప్పుడు పీకే అని కూడా చూడాలి కదా ఆడున్నప్పుడు రోజు సెకండ్ షోకివండి ఇప్పుడు అంటే తోడు కూడా ఎవరు లేరు ఏం చేయాలో అర్థం కావట్లేదు కమ్ ఎక్స్క్యూస్ మీ టూ టికెట్స్ అంత బాగుంది నేను చెప్పాను కదా జ్యోతిలక్ష్మిని అదే నాకు అది ఎవడో బుక్ చేసుకున్నట్టున్నా నువ్వేం చేస్తావో నాకు తెలియదు ఇవాళ ఈ రోజుకి ఆడు బుక్ వదిలేయ్ నువ్వేమైనా చెప్పు దాన్ని అస్సలు వదలబుద్ధి కావడం లేదు చూడు దీనికి నువ్వు ఎంత ఇచ్చేవా తెలీదు ఆ అమౌంట్ నేను ఇచ్చేస్తా దాన్ని నాకు ఇచ్చే చూడండి మీరేదో పొరపాటు పడుతున్నారు వైఫ్ వైఫ్ అది ఎవరి వైఫ్ కాదన్నా అందరికి ఐదు వేలు ఎక్స్ట్రా ఇస్తా దాన్ని వదిలే పెళ్ళానని చెప్తుంటే సమజైతలే సాలే ఏంటే నీకు పెళ్ళైందా ఏది తాలూడి చూపించు చూపించవే చూపించు जल देखबा देखो